చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో శుక్రవారం రోజున ఎంపీపీ లతా బాలాజీ మరియు మండల వైసీపీ నాయకుల సమక్షంలో జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి డాక్టర్ రవిరాజు కరోనా టెస్టింగ్ కిట్లను మరియు వాటికి సంబంధించిన ఔషధాలను ఆసుపత్రి సూపరింటెండెంట్ భాగ్యలక్ష్మి మరియు వైద్యులు దివ్య, శృతి, భాగ్యం, మురళి, యూసఫ్లకు సంబంధించిన కరోనా సూచనలతో ఎవరైనా ప్రజలు ఇబ్బందులు పడుతూ సామాజిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి వెంటనే పరీక్షలు చేయించుకుని తగిన వైద్యం చేయించుకోవాలని తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ కరోనా ప్రబలుతుండటంతో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మాస్క్ ఒకటే వేసుకోమని చెప్తాను ప్రస్తుతానికి రాకుండా. అందుచేసి ఏదైనా ఇబ్బంది అయితే ఇమీడియట్గా దగ్గరగా ఉండే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి చూసుకోవాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you. Guns, ఈ thermal guns and pulse oximeters, ఇది దాదాపు 15,000 రూపాయల వర్త్. ఇది వచ్చి మన హాస్పిటల్కి డొనేట్ చేసిన, ఎందుకంటే ఈ టెంపరేచర్స్తో వచ్చి చెక్ చేసేదానికి ఎవరైనా ఆక్సిజన్ సాచురేషన్, బ్రెత్లెస్నెస్ వస్తే ప్రతి ఒక్కరు కూడా థర్మల్ గన్ ఇదే పల్స్ ఆక్సిమీటర్స్తో చెక్ చేసుకోవచ్చు. ఇదే విధంగా అందరికీ చెప్తున్నాను, మొత్తము కంప్లీట్గా చిత్తూరు డిస్ట్రిక్ట్ అంతా, చిత్తూరు డిస్ట్రిక్ట్ మొత్తం ప్రతి ఏఎన్ఎంకు ఒక థర్మల్ గన్ను, ఒక పల్స్ ఆక్సిమీటర్ డొనేట్ చేశాము. అది నియర్లీ 25 లక్షల వర్త్ ఆఫ్ మెటీరియల్ నేను డిస్ట్రిబ్యూట్ చేశాను చిత్తూరు అంతా. అంటే ముందుగా ఈ జగనన్న ఆరోగ్య సురక్ష డోర్ టు డోర్ సర్వే చేసేదానికి ఉపయోగపడుతుందని డొనేట్ చేశాము. ఇప్పుడు రాబోయే కోవిడ్ కూడా ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you.
Of చేయాలి సౌండ్ ఆఫ్ చేయాలి. మాకు మా డిస్టర్బెన్స్.
ప్రతి మెడికల్ ప్రోగ్రామ్ కూడా ఫస్ట్ కార్వేటి నగరం నుంచే ఇనిషియేషన్ తీసుకుంటాము ప్రతి ఒక్కరు కూడా. దానిలో భాగంగానే ఇప్పుడు ఈ సీజన్ జలుబు, దగ్గు, జ్వరము అనేది చాలామంది గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ వస్తున్నారు. బట్ ఫస్ట్ నేను అలర్ట్ చేసేది ఏమంటే, మన పక్క స్టేట్లో తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, కేరళలో కానీ, అదేవిధంగా తెలంగాణలో కానీ కోవిడ్ కేసెస్ అనేవి బయటపడ్డాయి, ట్రీట్మెంట్ ఇస్తున్నారు, డెత్స్ కూడా జరుగుతున్నాయి. అందరూ కూడా అలర్ట్గా ఉండాలా. అండ్ మనకు మన స్టేట్లో కూడా కేసెస్ ఉన్నాయి, బట్ మనము చెకప్ చేయటం లేదు. చెకప్ చేస్తే బయటపడుతుంది. My request ఏమంటే, అందరికి కూడా వ్యాక్సిన్ అనేది వేసాము, first dose, second dose, booster dose కూడా అన్నీ వేసాము. అయినా కూడా గుండె జబ్బులు ఉండేవాళ్ళు కానీ, కిడ్నీ జబ్బులు ఉండేవాళ్ళు కానీ, 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, షుగర్ ఉండేవాళ్ళు, ఇమ్యూనిటీ తక్కువగా ఉండేవాళ్ళు, టీబీ, ఎయిడ్స్ ఉండేవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జాగ్రత్త అంటే ఫస్ట్ ఎటువంటి పరిస్థితుల్లో మాస్క్ అనేది లేకుండా వీళ్ళు బయట వెళ్ళేదానికి లేదు ఒకటి. రెండోది, ఇంక రాబోయేది జనవరి 1 అందరూ కూడా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. తర్వాత వచ్చి సంక్రాంతి వస్తూ ఉంది. ఆ సంక్రాంతి అందరూ కలుసుకోవడం ఇవన్నీ జరుగుతుంది. అటువంటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మొట్టమొదటిగా నా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఎవరికైనా కానీ ఇంట్లో కానీ ఎవరికైనా జలుబు, దగ్గు, జ్వరం వస్తే మాస్క్ వేసుకోండి. మాస్క్ వేసుకొని టచ్ చేయకూడదు. మాస్క్ వేసి టచ్ చేసినట్లయితే వైరస్ అంతా పైన ఉంటుంది, అది మళ్ళీ లోపలికి వెళ్ళేదానికి అవకాశం ఉంది. Very important. ఎవరికైతే సిమ్టమ్స్ ఉంటుందో వాళ్ళు మాస్క్ వేసుకునేస్తే ఇంట్లో వాళ్ళకి రాదు, తర్వాత పక్కన ఊర్లో వాళ్ళకి రాకుండా ఉంటుంది, స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. This is very important first step. ఒకవేళ ఆయాసం అట్లా ఏమన్నా వస్తే ఫస్ట్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి రావడం, చెకప్ చేసుకోవడము. అందరికి కూడా పల్స్ ఆక్సిమీటర్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత వచ్చి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ అన్నీ ఉన్నాయి. చూసుకొని అవసరమైతే కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు, ఏరియా